హాయ్ అండి, ఈరోజు వీడియోలో కస్టమర్ వేసుకుని చూపించారు చూడండి. పక్కన మనకి పిక్ షేర్ చేశారు, ఎంత బాగా కుదిరిందో. వెనకాల వచ్చేసి కట్ వర్క్ అనమాట, మంచి షేప్ అనేది డిజైన్ ఉంది, బ్యాక్ ఓపెన్. అదేవిధంగా మన దగ్గర షోల్డర్ లేదు, కొలత బ్లౌజ్ కూడా సరిగ్గా లేదు. జస్ట్ కొలత బ్లౌజు ఇచ్చారు కానీ నేను మళ్ళీ కొలతలు కూడా తీసుకున్నాను అనమాట, ఎప్పుడో బ్లౌజ్ అంటది. సో ఇప్పుడు వచ్చేసి నేను కేవలం ఎలాంటి కొలతలు తీసుకున్నానంటే హైట్ అంతా దీని నుంచి తీసుకున్నానండి. కేవలం ఆర్మ్ లూజు, నడుము లూజు, చెస్ట్ లూజు ఆ మూడే చూసుకున్నాను. ఆ మూడుని బట్టే బ్లౌజ్ అనేది కటింగ్ చేసి స్టిచ్ చేశాను. కస్టమర్స్ కూడా బాగా కుదిరింది. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది దగ్గర దగ్గర 1 మీటర్ దాకా ఉందండి, బాగా సరిపోతుంది. 1 మీటర్ లైనింగ్ కూడా తీసుకున్నాను. తడుపుకుని ఆరబెట్టేసుకుని నీట్గా ఐరన్ అనేది చేసేసుకుంటాను. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసుకున్నాను. 4 ఫోల్డింగ్ తీసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసానండి. మళ్ళీ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ ఉంచుకున్నాను, ఎందుకంటే కింద కట్ వర్క్ వస్తుంది మనకి. కట్ వర్క్ కోసం కావాలంటే పిక్ కూడా షేర్ చేస్తాను ఎలా వచ్చింది ఏంటనేది. ఇలా వస్తుందండి కట్ వర్క్ అనేది, అందుకోసం నేను 1 ఇంచ్ తీసుకున్నాను అనమాట. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వీళ్ళకి ఇంతే కావాలి అన్నారు కాబట్టి నేను ఇంతే మార్కింగ్ వేసాను. కింద 1 ఇంచ్ ఎందుకు ఉంచుకున్నానంటే కట్ వర్క్కి షేప్ కట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి. సో మనకి ఇంత అయితే సరిపోతుంది, మరి ఎక్కువ కూడా ఇష్టం ఉండదంట హ్యాండ్ హైటు. ఇది వచ్చేసి ఆర్మ్ లూజ్ అనేది 8 మీద 3 గీతలండి. మనకి తీసుకున్న ఆది బ్లౌజ్ కరెక్ట్గా లేదని చెప్పాను కదా, అందుకని 8 మీద 3 గీతలు వచ్చింది కాబట్టి నేను చంక డౌన్ వచ్చేసి 3.25 తీసుకున్నాను. ఇక్కడ కూడా 3.25 ఉండాలి. క్రాస్గా 8 మీద 3 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అలాగా కొంచెం లూజ్గా తీసుకుంటే సరిపోతుంది అనమాట. కుట్టేటప్పుడు లూజ్ ఇవ్వచ్చు. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. ఫ్రంట్ పార్ట్ అయితే ఇంకా బాగా వచ్చిందండి, ఫోటో తీస్తే బాగోతుంది, నేనే వద్దని చెప్పాను. ఇలా క్రాస్గా పాతకు 2 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. మంచిగా షేప్ అనేది నిలబడింది అనమాట. అది ప్రిన్సెస్ కట్టు మంచిగా వచ్చింది, కానీ అవన్నీ మనం తెలుగు వీడియోస్లో చూపించాం కాబట్టి చూపించలేదు. షోల్డర్ దగ్గర 1 ఇంచ్ అండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మార్కింగ్ వేసేయండి. నార్మల్గా ఎలాగైతే మనం మెత్తల్లో కట్ చేస్తాం అలాగా ఒక హాఫ్ ఇంచ్ లోతు ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి ఒక 1 ఇంచు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, సైడ్కి కూడా అంతే. చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసుకోండి. నాకు సైడ్కి అతుకులు పడతా అని చెప్పాను కదా, ఇక్కడ కూడా అతుకులు వేసేసాను. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలాగా సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్ లోతు తీసేసుకుని పక్కన పెట్టేద్దాం. అయిపోయిందండి. ఇంకా హ్యాండ్ కటింగ్ ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ కావాలి అన్నారు, నేను చూపించాను చూసారా, అలాగా నెక్ అనేది కావాలంట. నేను వచ్చేసి ఓపెనింగ్స్ అనేవి మన వైపుకు ఉన్నాయి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉంది. అయితే కూర ఉంది కదా మన వైపుకి, ఆ కూర ఉన్న క్లాత్ అనేది మనం తీసేయాలన్నమాట. అంటే కట్ చేసేద్దాం, ఉండకూడదు బ్లౌజ్లో. ఎలాగో కట్ చేస్తున్నాను కదా, కింద నడుము పట్టి కింద వాడుకోవచ్చు అని చెప్పేసి నేను 1.5 1.25 ఇంచు వెడల్పుతో అయితే కట్ చేసేస్తాను. చూడండి, ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. మన వైపు కూడా అంతే, ఇలాగా ఇలా మన వైపుకి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఉక్సుపట్టి కాజాపట్టికి మనకి ఖర్చు కావాలి కదా, దానికోసం నేను ఇంకొక పావించ్ అయితే తీసేస్తున్నాను. చూడండి, ఇక్కడ మోడల్ ఇచ్చారు మనకి, ఈ మోడల్ కావాలనుక వెనకాల కట్ వర్క్ లాగా. ఓకేనా? ఇక్కడ ఉక్సుపట్టి కాజాపట్టికి నేను ఒక పావించ్ అయితే తీసేస్తున్నాను. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత మన దగ్గర చెస్ట్ వచ్చేసి 39 ఇంచులండి. ఓకేనా? మన దగ్గర ఇంకేమీ లేదనమాట. చెస్ట్ ఉంది, షోల్డర్ కూడా తీసుకోలేదు మీకు కోసం ఎలా వస్తుంది చెప్పడానికి. అయితే హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. అయితే 39 ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి 9 మీద 7 గీతలండి, చెస్ట్ లూజ్ అనమాట. అయితే చెస్ట్ లూజ్కి 5.5 కలిపితే మనకి ఫుల్ షోల్డర్ వస్తుంది. అదే మా దగ్గర చెస్ట్ లూజ్ లేదు అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే నడుము లూజుకి 6.5 ఇంచులు కలపాలి. మెయిన్ వచ్చేసి చెస్ట్ లూజ్ అండి. మెయిన్ వచ్చేసి ఫస్ట్ ప్రయారిటీ చెస్ట్ లూజ్కి ఇవ్వాలి. చెస్ట్ లూజ్ మా వల్ల కాదు, మేము తీసుకోలేకపోతున్నాం అనుకుంటే నడుము లూజ్కి 6.5 ఇంచులు కలపాలి. కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, నడుము లూజ్ తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయిపోతుంది సెట్ అవ్వడం. అందుకు నేను ఎప్పుడు చెప్తాను చెస్ట్ లూజ్కి 5.5 కలుపుకోండి సరిపోతుందని. ఓకేనా? చెస్ట్ లూజ్కి 5.5, లేదు అనుకుంటే నడుము లూజ్కి 6.5. నడుము లూజ్ తోటి చేస్తే మాత్రం అందరికీ సెట్ అవుతుందని గ్యారంటీ కూడా లేదు. చెస్ట్ లూజ్కి 5.5 కలిపితేనే చాలా మంచిదండి. ఓకేనా? నేను బాడీ కొలతతోటి చూసుకున్నాను చెస్ట్ అనేది. అయితే 35 వచ్చేసి నడుము లూజ్ వచ్చింది. దీనికి నాలుగో భాగం వచ్చేసి 8 మీద 7 గీతలు. అదే మనం 6.5 ఇంచులు కలుపుకుంటే 15 మీద 2 మీద 5 మాట. దీన్ని రెండు భాగాలు చేస్తే మనకి 7.6 అనేది వస్తుంది. అదే మన చెస్ట్ లూజ్తో చూసుకున్నా కూడా 7.6 వచ్చింది. అందుకు నేను ఫుల్ షోల్డరు 7 మీద 6 గీతలకైతే మార్కింగ్ వేస్తున్నాను. నాకు రెండు ఒకేలాగా వచ్చినాయి, అందుకని నేను 7 మీద 6 గీతలకి మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసాను. తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి.
షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చిన్న షోల్డర్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దాని ప్రకారం తీసుకోవాలి. ఫిట్టింగ్ బాగాలేదండి, కానీ ఈ కొలతలన్నీ సేమ్ ఉన్నాయన్నమాట. అందుకని నేను ఆది బ్లౌజ్ కూడా తీసుకున్నాను. చిన్న షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఎప్పుడైనా బోట్ నెక్కి నెక్ వైపు నుంచి వెళ్ళకూడదు, షోల్డర్ వైపు నుంచి రావాలి. ఇప్పుడు నాకు నెక్ వచ్చేసి 4 ఇంచులు వచ్చిందండి. డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా 3.5 ఇంచులే. మళ్ళీ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. నెక్ దగ్గర ఒక 1 ఇంచు వదిలేయండి, ఎందుకంటే అక్కడ మనం హుక్స్లు కాజాలు పెట్టుకోవాలి కదా. విడత వచ్చేసి నేను 3 ఇంచులు తీసుకున్నాను, మరి బ్రాడ్గా వద్దన్నారు వాళ్ళు. ఇక్కడ కూడా 3 ఇంచుల కన్నా కొంచెం తక్కువే తీసుకున్నానండి, ఫుల్గా 3 తీసుకోలేదు, ఒక 2 గీతలు తక్కువ 3 ఇంచులు తీసుకున్నాను అనమాట. ఇలా డబ్బా షేప్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి షేప్ అనేది ఎలా రావాలంటే కట్ వర్క్ లాగా రావాలన్నమాట. మనకి కట్ వర్క్ వచ్చేసి కింద షేప్ రావాలి. ఇలా ఇలా కట్ వర్క్ వచ్చేసి ఇక్కడ ఇలా షేప్ వస్తుంది. నేను క్యాన్వాస్ మీద మార్కింగ్ వేసిన తర్వాత అప్పుడు నేను కరెక్ట్గా మార్కింగ్ వేసుకుంటాను. మనకి ఇలాగైతే ఉందన్నమాట. ప్లానింగ్ ఏంటంటే ఇలా ఉంది, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం చంక డౌన్ కూడా 7 మీద 6 గీతలకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. 7 మీద 6 గీతలండి. ఇవతల వైపు కూడా 7 మీద 6 గీతలకి మార్కింగ్ వేసుకోవాలి. స్ట్రేట్గా లైన్ వేసేయండి. నడుము లూజుకి వస్తే 6.5 ఇంచులు కలపాలి ఫుల్ షోల్డర్ కావాలంటే. అదే చెస్ట్ లూజ్కి అయితే 5.5 కలుపుకోవాలి. మీకు చెస్ట్ లూజ్ తెలియదు అంటే ఆర్మ్ లూజ్ కలిపేసుకోండి, ఇంకా చెస్ట్తో పని ఉండదు. అదే మనకి నడుము లూజ్కి 6.5 ఇంచులు కలుపుకోవాలి. ఇక్కడ మనకి ముడతలు రాకుండా ఉండటానికి సగానికి ఫోల్డ్ చేసుకుని అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మన వైపుకి కరువు తీయాలన్నమాట. ఇలాగా కరువు తీస్తే మనకి ఇది బోట్ నెక్ కదా, మనకి ఎక్కువ ముడతల కింద రాదనమాట ఇలా తీసుకుంటే. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నాకు 8.25కి మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ వచ్చింది 8.25 అంటే ఇప్పుడు మనం చెస్ట్ అనేది ఇప్పుడు చూసుకోవచ్చు ఈజీగా ఎంత వచ్చింది ఏంటనేది. చెస్ట్ అనేది ఇక్కడి నుంచి పట్టేసుకుంటే నాకు దగ్గర దగ్గర 9.5 కన్నా ఎక్కువే వచ్చింది. అంటే మనకి నార్మల్గా చెస్ట్ ఎంత అయితే వచ్చిందో అంతే వచ్చిందనమాట. 39 ఇంచులకి 4 భాగాలు చేస్తే 9 మీద 7 గీతలు కదా, ఇక్కడ కూడా 9.5 కన్నా ఎక్కువే వచ్చింది. నడుము లూజు కూడా 35 ఇంచులు కదా, నాలుగో భాగం 8 మీద 7 గీతలు, డాట్ కోసం 1 ఇంచు కలిపితే 9 మీద 7 గీతలు అంతే. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నడుము లూజ్కి 6.5 ఇంచులు కలిపితే ఫుల్ షోల్డర్ వస్తుంది. అదే చెస్ట్ లూజ్కి 5.5 ఇంచులు కలిపితే మీకు ఫుల్ షోల్డర్ వస్తుంది. కన్ఫ్యూజ్ అవ్వకండి. కొంతమందికి చెస్ట్ అనేది తీయటం రాదు, అందుకనే నడుము లూజ్తో చెప్తున్నాను ఈ మధ్యన. మీకు కరెక్ట్గా చెస్ట్ తీసేసుకుంటేనే మంచిదండి.
ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ ఇదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. నెక్ దగ్గర మాత్రం మీరు కట్ చేయకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మళ్ళీ విసుక్కోకండి ఎన్నిసార్లు చెప్తున్నావు ఏంటక్క అని. నడుము లూజు కరెక్ట్గా ఉందంటే 5.5 ఇంచులు కలిపేయండి. నడుము లూజు 35, నాలుగో భాగం వచ్చేసి 8 మీద 7 గీతలు, దీనికి 6.5 కలిపితే 15 మీద 2 గీతలు వచ్చింది. దాంట్లో సగానికి మనకి సగం షోల్డర్ వచ్చేస్తుంది. అదే చెస్ట్ లూజ్ అనుకోండి 39, నాలుగో భాగం 9 మీద 7 గీతలు, దీనికి 5.5 కలపాలి. అలా అనమాట. అలా చూసుకుని నేను బాడీ కొలతలు తీసుకున్నాను కాబట్టి 39 అని తెలిసింది. అదే నాకు నా దగ్గర బ్లౌజ్ లేకపోతే ఎలాగా, అలా వచ్చినప్పుడు నేను మళ్ళీ చెప్తాను. ఇప్పుడైతే మీరు చెస్ట్ లూజ్కి 5.5, నడుము లూజ్కి 6.5 కలుపుకుంటే ఫుల్ షోల్డర్ వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్ వచ్చేసి ఫోల్డింగ్ ఉండాలి. అయితే మనం బ్యాక్ పార్ట్లో ఉక్సు పట్టి కాజా పట్టి మన వైపుకి మార్కింగ్ వేసుకున్నాం చూసారా, అదంతా కూడా బయటకు వచ్చేయాలన్నమాట. అది మనకి బయటికి కనిపించకూడదు ఫ్రంట్ పార్ట్లో. అందుకు నేను బయటకు పెట్టేసుకుని మార్కింగ్ వేసుకున్నాను. సైడ్ జాయింట్ వైపుకి ఒక 2 ఇంచుల వరకు, 1.5 2 ఇంచుల వరకు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ కదా, కట్ చేసి కుడతాం కదా, అందుకుని. ఇది 39 సైజ్ అండి. చెస్ట్ పాయింట్ వచ్చేసి మనకి 10.5 ఇంచులు ఉంటుంది చెస్ట్ పాయింట్. ఓకేనా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. వేసిన తర్వాత నెక్ డీప్ వచ్చేసి వీళ్ళకి 6.5 ఇంచులు. అయితే ఇది బోట్ నెక్ కదా, అంత పెట్టకూడదు, ఒక ఇంచు తగ్గించేసి పెట్టాలన్నమాట. అంటే చూడండి, ఇక్కడ నేను నెక్ రౌండ్ అనేది ఇలా చూసుకుంటున్నాను అనమాట. ఎక్కడ దాకా వచ్చిందో అక్కడ దాకా పెట్టుకుని పైనుంచి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. నెక్ రౌండ్ ఇప్పుడు ఎలా చెక్ చేసుకున్నాను చూడండి, అలా చెక్ చేసుకోవాలి. ఓకేనా. ఇలా నెక్ అనేది నీట్గా లీఫ్ షేప్ ఇచ్చేసేయండి. వాళ్ళకి చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ పార్ట్ చూపించకూడదనే చూపించలేదు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి 10.5కి మార్కింగ్ వేసుకోండి. 40 సైజ్ అయితే 11 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఇది 40 కాదు, 39 ఇంచులు, 40 రాలేదు కదా, అందుకని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 10.5కి మార్కింగ్ వేసుకోవాలి. 10.5కి అంతే. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఫోల్డింగ్ దగ్గర నుంచి మన వైపు ఫోల్డింగ్ ఉంది కదా, అక్కడ నుంచి 3.25కి మార్కింగ్ వేయండి. అక్కడ నుంచి 2 ఇంచులు, వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటుంది. చెస్ట్ పాయింట్ దగ్గర కింద 3.25 కదా, ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. అంటే ఒక పావు తక్కువ 4 ఇంచులు వచ్చింది అనమాట. ఇది చెస్ట్ పాయింట్. ఓకేనా. స్ట్రేట్గా లైన్ వేసుకుని కొంచెం ఇలా క్రాస్గా పక్క నుంచి మార్కింగ్ వేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కొంచెం షేప్ తిప్పేసి కింద చెస్ట్ కింద నుంచి వెళ్ళండి, ఇలాగా డాట్ కింద నుంచి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే పైకి ఎత్తేసినట్టు రాకుండా ఉండటానికి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ డాట్స్ ఉన్నాయి కదా, మన ప్రిన్సెస్ కట్ డాట్, అక్కడ కింద ఒక హాఫ్ ఇంచు కింద నుంచి కట్ చేసుకుంటూ వెళ్ళాలి. అదే కప్స్ పెడితే 1 ఇంచు పెట్టాలి కప్పు సైజుని బట్టి, లేకపోతే పైకి ఎత్తేస్తుంది చెస్ట్ అనేది. చాలా బాగా కుదిరిందండి వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ అయితే మాత్రం. బాగోదని నేను పిక్ పెట్టలేదన్నమాట, నాకు చూపించారు, చాలా మంచి షేప్ వచ్చింది. అసలు తను ఎప్పుడు కూడా బొటిక్లో కుట్టించుకుంటారంట. నాకు బాగా తెలిసిన వాళ్ళనమాట. మా పెద్ద బాబు వాళ్ళ బాబు క్లాస్మేట్, అలా పరిచయం అయ్యి తీసుకొచ్చారు. చాలా బాగా కుదిరింది మీ దగ్గర. ఇంకా ఫ్రాక్ కూడా కుట్టించుకున్నారండి ఒకసారి. ఆ ఫ్రాక్ నచ్చే బ్లౌజ్ కూడా కుట్టించుకున్నారనమాట. బ్లౌజ్ ఇంకా బాగా నచ్చింది వాళ్ళకి. అయిపోయిందండి. బొటిక్లో కూడా ఇంత బాగా కుదరలేదని చెప్పారండి. వాళ్ళ నెక్ అంట బాగా బ్రాడ్గా పెట్టేస్తారంట, ఎంత వద్దన్నా కూడా నాకు నచ్చినట్టు కుట్టరండి అని చెప్పారు. ఈ నెక్ అయితే చాలా బాగా కుదిరింది అన్నారు. ఎప్పుడైనా సరే నార్మల్ డీప్ నెక్ ఇచ్చి బోట్ నెక్ ఇచ్చారనుకోండి, బోట్ నెక్ కుట్టమంటే అంత డీప్ పెట్టేయకూడదు. వాళ్ళకి అలాగే డీప్ పెట్టడం వల్ల నచ్చలేదని మన దగ్గరికి వస్తే చాలా బాగా కుదిరింది. మళ్ళీ ఇంక ఇస్తారంట బ్లౌజులు. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసేద్దాం. ఇలా స్ట్రెయిట్గా వచ్చినాయి కదా లైన్స్, అలా వస్తేనే బాగుంటుంది. ప్లెయిన్ క్లాత్ అయితే ఇంకా బాగా హైలైట్ అవునండి. ఇది మనకి ఈ క్లాత్ కాబట్టి అలా ఉంది. నేను మళ్ళీ క్యాన్వాస్ని కూడా ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను, కొంచెం సింపుల్ మెథడ్లో చెప్తాను. బ్యాక్ ఓపెన్ కదా, ఓపెనింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ ఉన్నది మన వైపు పెట్టేసుకోండి. ఇలా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే అయిపోయిందండి. ఇంకా షేప్ బెల్ట్ లేదు, ఏం అవసరం లేదు. వెనకాల థ్రెడ్స్ కూడా అవసరం లేదు. అంత బాగా మనకి వచ్చేసింది. షోల్డర్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. అసలు ఎక్కడా కూడా ఒక ముడత కూడా రాలేదండి. మీ ఫ్రంట్ పార్ట్ చూస్తే మీరైతే ఫిదా అయిపోతారు తెలుసా, అంత బాగా కుదిరింది. నేనే ఫోటో తీయలేదు, బాగోదు కదా అలా ఫోటోలు తీసుకుంటే, బ్యాక్ ఒకటే తీసుకుంటానని చెప్పానమాట. ఫ్రంట్ నేను చూసాను, చాలా బాగా కుదిరింది. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం పక్కా కొలతలతో వేద్దాం మార్కింగ్ అనేది. అసలు బ్రాడ్ ఇష్టపడరు వీళ్ళు, మామూలుగా ఉండాలి అంటారు, అందుకనే అలాగా మార్కింగ్ వేశాను. ఒక 2 గీతలు తక్కువ 3 ఇంచులు ఇచ్చాను వెడల్పు. ఇలా నేను డ్రాప్లా పెట్టేశాను కదా, ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఇలా ఒక లైన్ వేసాను అనమాట. అంటే కట్స్ తిరగడానికి ఖచ్చితంగా హాఫ్ ఇంచు ఉండాలి ఇలాగా. ఇప్పుడు నేను చిన్న చిన్నగా పెడుతున్నానండి కట్స్, పెద్ద పెద్ద పెడితే లుక్ రాదని, ఎందుకంటే తక్కువ కట్స్ ఉన్నాయి కదా. మొత్తం నెక్ రౌండ్ ఉంటే పెద్ద పెద్ద పెట్టుకోవాలి, నెక్ రౌండ్గా లేవు కదా అని చెప్పేసి చిన్న చిన్నగా పెట్టాను అనమాట. 3 వచ్చినాయి.
సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే కట్ చేసేసేయండి. చాలా మెథడ్స్ ఉన్నాయి, ఇది ఒక మెథడ్ అనమాట. ఎప్పుడైనా మళ్ళీ ఇలాంటి మోడల్ వస్తే ఇంకో మెథడ్లో చెప్తాను. ఇప్పుడు కట్ చేసేసేయండి. మీరు డైరెక్ట్గా క్యాన్వాస్ మీద అవసరం లేదు, నేను చెప్తాను. ఇక్కడ కొంచెం ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఈ మెథడ్ చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం మీరు మనసు పెట్టి చూసారంటే చాలా ఈజీగా ఉంటుంది. నేను చూపించినంత విడ్త్, నేను చూపించినంత చెస్ట్ సైజుకి ఇంత అయితే బాగుంటుందండి. 40+ కదా, అందుకని 2 గీతలు తక్కువ 3 ఇంచులు తీసుకున్నాను. కుట్టిన తర్వాత ఎలాగో 3 ఇంచులు వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కావాలి కదా హ్యాండ్కి, హ్యాండ్ దగ్గర మాత్రం నేను డైరెక్ట్గా కట్ వర్క్ అనేది కట్ చేసేస్తాను క్యాన్వాస్ మీద. ఇలా పొడుగ్గా తీసేసుకోండి. తీసేసుకుని 2 హ్యాండ్స్ కదా, అందుకని సగానికి ఇలా ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసుకున్న తర్వాత కొంచెం ఒక లైన్ వేసేస్తాను ఇక్కడ, మనకి కట్స్ తిప్పుకుంటానికి ఈజీగా ఉంటుంది. అంతే, ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా తీసుకోండి, కరువు తిరగాలి కదా నీట్గా, అందుకుని. ఇప్పుడు మనం చిన్న తీసేసుకుంటాం, చిన్న బాటిల్ మూతే. ఇది సిరప్ మూత అన్నమాట, పిల్లలకి సిరప్ వేస్తాం కదా ఆ మూత. ఇలా నీట్గా, ఇంకా పెద్దది కావాలనుకుంటే పిల్లలు జెండు బామ్ది ఉంటుంది కదా, అది కూడా పెట్టేసుకోవచ్చు మూత. లేదంటే ఏదన్నా మనం బాదం షేక్ తాగాలనుకున్నప్పుడు దాని మూత కూడా వస్తుంది, అది కూడా వాడుకోవచ్చు. చాలా రకాల మూతలు ఉన్నాయి నా దగ్గర. సైజుని బట్టి కట్స్ ఇవ్వాలండి. పెద్ద పెద్ద సైజు వచ్చినప్పుడు పెద్ద కట్స్ ఇవ్వాలి, చిన్న సైజు వచ్చినప్పుడు చిన్నగా ఇవ్వాలి, అప్పుడు బాగుంటుంది. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కట్స్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడా అంతే. స్లోగా చేసే పని, ఓకేనా? పిన్స్ అన్న పెట్టేసుకోండి మీకు అంతగా ఇబ్బందిగా ఉంటే. ఇక్కడ ఏమి జరగదులేండి, ఎందుకంటే ఫోల్డింగ్ వైపుకుంది, కట్ చేస్తున్నప్పుడే ఓపెన్ అవుతుంది. మళ్ళీ చెప్తున్నానండి, చెస్ట్ లూజ్కి 5.5 కలపండి, నడుము లూజ్కి 6.5 కలపండి, ఫుల్ షోల్డర్ వచ్చేస్తుంది. చంక దగ్గర ముడతలు రాకుండా నేను చూపించాను కదా, చంక డౌన్లో సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచు అనేది షేప్ తిప్పేసుకున్నామంటే ముడతలు రాదు. ఇప్పుడు మనం ఐరన్ చేసేసుకుందాం. ఇలా నీట్గా పెట్టేసుకుని హీట్లో ఉండాలండి, లేకపోతే మనకి అంటుకోదనమాట. హీట్ ఎక్కువ పెట్టుకోవాలి.
అది కూడా నేను కాటన్ మీద ఐరన్ చేస్తున్నాను కాబట్టి హీట్లో పెట్టాను. మీరు డైరెక్ట్గా సిల్క్ మీద చేస్తే మాత్రం కాలిపోతుంది క్లాత్. ఇది మనం కాటన్ మీద చేస్తున్నాను కాబట్టి ఈ హీట్కి సరిపోయింది. మీరు క్యాన్వాస్ ఐరన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా కాటన్ మీద ఐరన్ చేసుకోవాలి, ఫుల్ హీట్లో ఉండాలి. చాలా బాగా వచ్చిందండి. నేను పక్కన షేర్ చేస్తాను చూడండి. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ని పక్కన నేను షేర్ చేసాను చూసారు, అలా కట్ వర్క్. ఇంకా నాకు ఫోటోలో బాగా రాలేదు కానీ రియల్గా చూస్తే మంచిగా వచ్చింది. ఇది కూడా నీట్గా ఇలా ఐరన్ చేసేసేయండి. రెండోది కూడా అంతే. నెక్ కూడా చూపిస్తాను మీకు, ఓకేనా. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలాగ లీఫ్ మోడల్ అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని ఇప్పుడు నెక్కి ఏం చేయాలంటే ఉల్టా సీదా చెక్ చేసుకోండి. మీకు ఏమన్నా మార్కింగ్లు అవన్నీ బయటకు కనిపించాలనుకుంటే, నాకైతే బయటకే కనిపించాలి మార్కింగ్స్, నాకు ఈజీగా సైజ్ జాయిన్ చేయడానికి బాగుంటుంది. ఇది అయిపోయిన తర్వాత దీనిపైన నేను ఒక క్యాన్వాస్ పెట్టేస్తున్నాను. ఇలాగా క్యాన్వాస్ పెట్టేసి ఐరన్ చేసేస్తున్నాను. నాకు కొంచెం ఎక్కువ ఉంది, కట్ చేసేస్తాను నేను, తర్వాత కట్ చేస్తాను. అందుకని అక్కడ ఐరన్ చేయట్లేదు. కొంచెం క్లాత్ ఎక్కువ ఉంది కదా, దేనికైనా ఉపయోగపడుతుంది. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని కుట్టేటప్పుడు కట్ చేసేస్తాను. ఇప్పుడు క్యాన్వాస్ అనేది అతుకుపోయింది. అయితే మీకు ఒరిజినల్ క్లాత్ బాగా పలుచగా ఉందనుకోండి, క్యాన్వాస్ అనేది బయట కనిపించేస్తుంది లైనింగ్లోంచి. కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే వేరే క్లాత్ మీద క్యాన్వాస్ని డిజైన్ కట్ చేసుకుని అప్పుడు తిప్పుకోవాలన్నమాట. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి కుట్టుకున్న తర్వాత వేరే క్లాత్ మీద క్యాన్వాస్ పెట్టుకుని అప్పుడు తిప్పుకోవాలి. అంతేగాని డైరెక్ట్గా ఇలాగ తిప్పేయకూడదు. నాకు దలసరిగా ఉంది కాబట్టి క్లాత్ అనేది ఇలాగ పెట్టానన్నమాట. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుంటామే. అయిపోయిందండి. ఇది ఫ్రంట్ వచ్చేసి నాకు లీఫ్ షేప్ అన్నాను కదా, దీన్ని కూడా నేను ఇలా పెట్టేసి ఐరన్ చేసేస్తాను. తర్వాత కుట్టేటప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తాను. కుట్టేటప్పుడు కట్ చేస్తానండి.
ఇలా నీట్గా పెట్టేసుకోండి. యాక్చువల్గా అయితే మీకు ఇక్కడ చెప్పడం మర్చిపోయాను, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇలా నెక్ దగ్గర కట్ చేశాను. కానీ మీరు నెక్ దగ్గర అంటే మధ్యలో అంతా కట్ చేసి షోల్డర్ దగ్గర మాత్రం కట్ చేయకండి. నేను చెప్తాను నెక్స్ట్ టైము, పొరపాటున కట్ చేశాను అనమాట. మీకైతే బాగా యూజ్ అవుతుంది అది. నెక్ దగ్గర మాత్రం ఒక చిన్న పట్టీ ఉంచేసేయండి, నెక్ బ్రాడ్గా అవ్వకుండా ఉంటుంది. మిగతా అంతా కట్ చేసుకున్నా పర్లేదు, అది నెక్ బ్రాడ్గా అవ్వకుండా ఉండటానికి బాగుంటుంది అనమాట ఆ టిప్ అనేది. చెప్తాలేండి ఈసారి వచ్చినప్పుడు, మర్చిపోకుండా చెప్తాను మీకు. కావాలంటే నార్మల్ బ్లౌజ్ మీద కూడా చూసి చెప్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. స్టిచ్చింగ్ రేపు పెడతాను, నచ్చితే లైక్ చేయండి.